పదివేల ఏనుగుల బలం, అపారమైన శక్తి అయినా సరే తనపై అన్ని అన్యాయాలు జరుగుతున్నా భీముడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఈ ప్రశ్న, ఈ ఒక్క ప్రశ్న చాలు మనల్ని మహాభారతంలోని ఒక చాలా కీలకమైన ఘట్టంలోకి తీసుకెళ్లడానికి. అపారమైన శక్తి ఉన్నా అన్యాయాన్ని సహించిన ఆ వీరుడి బాల్యంలోకి మనమిప్పుడు ప్రయాణం చేయబోతున్నాం.
సరే, ఇవాళ మన ఈ కథలో పాండవ మధ్యముడైన భీమసేనుడి బాల్యంలోకి అడుగు పెడదాం. అసలు అతని ఆ అద్భుతమైన బలం వెనుక ఉన్న కథ ఏంటి? అతను ఎదుర్కొన్న ప్రమాదాలు ఏంటి? ఇవన్నీ అతని కథను ఎలా మలుపు తిప్పాయో చూద్దాం రండి.
మన ఈ కథ మొత్తం ఐదు భాగాలుగా సాగుతుంది. ముందుగా భీముడి అసాధారణ బాల్యం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత దుర్యోధనుడి అసూయ, అది ఎలా ఒక ప్రాణాంతక కుట్రకు దారితీసిందో చూద్దాం. అప్పుడు కథలోని అసలు మలుపు, నాగలోక ప్రవేశం. ఇక చివరగా పదింతల శక్తితో భీముడు ఎలా తిరిగి వచ్చాడో చూస్తాం. సరే, ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం పదండి.
అయితే మన కథ మొదలవుతోంది హస్తినాపురంలో. పాండవులు, కౌరవులు అందరూ కలిసిమెలిసి ఆడుకుంటున్న ఆ పసితనపు రోజుల్లో అన్నమాట. ఒకవైపు వంద మంది కౌరవులు, మరోవైపు ఐదుగురు పాండవులు. కాని ఆ పిల్లలందరిలో ఒక్కరు మాత్రం తన బలానికి చాలా ప్రసిద్ధి. ఎవరో కాదు, మన భీముడే.
భీముడి బలం సహజమైనది. కాని అతని మనసు మాత్రం పసిపిల్లవాడి మనసు, ఎలాంటి కల్మషం లేదు. ఆటల్లో తన నూరు మంది కౌరవ సోదరులను ఓడించడమంటే అతనికదొక చిన్న పని. ఒకసారి ఊహించుకోండి, అందర్నీ ఒకేసారి జుట్టుపట్టుకొని లాగడం, సరదాకి నీళ్లలో ముంచేయడం, చెట్లను గట్టిగా ఊపి పళ్ళు రాల్చడంతో పాటు ఆ కౌరవులను కూడా కింద పడేయడం, ఇవన్నీ అతని బాల్యపు అల్లరి పనులు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అతనిలో ఏమాత్రం చెడు ఉద్దేశం లేదు. అది కేవలం అదుపు చెయ్యలేని బలం, అంతే.
కాని తెలుసుగా, ఒకరి బలం ఇంకొకరికి అసూయగా మారడానికి పెద్దగా సమయం పట్టదు. భీముడి ఈ అసాధారణ శక్తే పెద్దవాడైన దుర్యోధనుడి గుండెలో అసూయ అనే అగ్నిని రాజేసింది. అదే నెమ్మదిగా పగగా మారింది.
చూడండి, ఒకపక్క భీముడు, అతనిది నిష్కల్మషమైన బలం, సోదరులంటే ప్రేమ. మరోపక్క దుర్యోధనుడు, అతని గుండెనిండా ఈర్ష్య, మనసంతా కుట్ర, అధికార దాహం. సరిగ్గా ఇక్కడే, ఈ బాల్యంలోనే ఆ భవిష్యత్ మహాసంగ్రామానికి పునాది పడింది. ఈ మార్పుని, ఈ పగని అందరికంటే ముందు ఒకరు పసిగట్టారు. ఆమె మరెవరో కాదు, ఆ పిల్లల తల్లి కుంతీదేవి. ఆమె తన భయాన్ని విదురుడితో పంచుకుంది. దుర్యోధనుడికి భీముడంటే అస్సలిష్టం లేదు. ఆ ధృతరాష్ట్రుని కొడుకు చాలా క్రూరుడు, పాపపు పనులంటేనే ఇష్టం. అసూయతో నా కొడుక్లి ఏదైనా హాని చేస్తాడేమోనని నాకు చాలా భయంగా ఉంది అని ఆవేదన చెందింది. చూడండి, ఒక తల్లి అంతర్దృష్టి, రాబోయే ప్రమాదాన్ని ముందే గ్రహించింది.
పాపం, కుంతీదేవి దేనికైతే భయపడిందో అదే నిజమైంది. దుర్యోధనుడి అసూయ పగగా మారి ఒక ప్రాణాంతకమైన కుట్రకు దారితీసింది. భీముణ్ణి శాశ్వతంగా తన దారిలోంచి అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. గంగానది ఒడ్డున ఒక పాపపు పందాగం సిద్ధమైంది. దుర్యోధనుడి ప్లాన్ చాలా క్రూరమైనది. చూడండి ఎలా చేశాడో. మొదట ఒక విందులో భీముడి ఆహారంలో కాలకూట విషం కలిపాడు. ఆ తర్వాత స్పృహ కోల్పోయిన భీముణ్ణి తీగలతో కట్టేశాడు. ఇక చివరగా ఆ నిస్సహాయ స్థితిలో ఉన్న శరీరాన్ని తీసుకెళ్లి గంగానది ప్రవాహంలో పడవేశాడు. ఇది ఒక బాలుడిపై జరిగిన అత్యంత ఘోరమైన నేరం. విందు ముగిసింది. రాకుమారులందరూ ఒకరి తర్వాత ఒకరు తిరిగి వస్తున్నారు. కాని భీముడు మాత్రం రాలేదు. కుంతీదేవి గుండెలో ఆందోళన మొదలైంది. నా భీముడెక్కడా? నా భీముడు ఏడి? ఆమె ఆర్తనాదం హస్తినాపురపు గోడలకే వినిపించింది. ఆ తల్లి దుఃఖానికి అంతులేదు. మరణం అంచున ఉన్న భీముడి కథ ఇక్కడితో ముగిసిపోయిందనుకుంటే పొరపాటే. నిజానికి అసలు కథ ఇప్పుడే మొదలైంది. విధి అతన్ని ఒక అద్భుతమైన, ఎవరూ ఊహించని అతీంద్రియ లోకానికి నడిపించింది. గంగానది అగాధంలో మానవ ప్రపంచానికి చాలా దూరంగా ఉన్న ఒక రహస్యలోకం, నాగలోకం, సర్పజాతుల నివాసం, విధి, పరివర్తన రెండింటికీ కేంద్రం. అక్కడే ఒక మహా అద్భుతం జరిగింది. నది అడుగుకు చేరిన భీముడి శరీరాన్ని వేల సర్పాలు కరిచాయి. కాని ఆశ్చర్యమేంటంటే ఆ సర్పాల విషం దుర్యోధనుడు పెట్టిన ఆ కాలకూట విషాన్ని హరించేసింది. ఒక విషానికి విరుగుడు మరో విషం అన్నట్టు. అప్పుడే నాగరాజైన వాసుకి భీముడిని తమ బంధువైన కుంతికొడుకుగా గుర్తించి అతనికి గొప్ప గౌరవమిచ్చాడు. అంతేకాదు, అమృతంతో సమానమైన ఒక దివ్యమైన పాయసాన్ని తాగమనిచ్చాడు. ఆ దివ్య పానీయం ప్రభావ మాటల్లో చెప్పలేనిది. అది భీముడికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదివేల ఏనుగుల బలాన్నిచ్చింది. విధి అంటే ఇదేనేమో. దుర్యోధనుడి కుట్ర భీముడిని చంపకపోగా అతణ్ణి మరింత మరింత శక్తివంతుడిని చేసింది. అంటే భీముడు కేవలం బ్రతికి బయటపడలేదు, ఒక మహావీరుడిగా పునర్జన్మ పొందాడు. మొత్తం ఎనిమిది రోజుల గాఢ నిద్ర తరువాత అతను మళ్లీ భూలోకానికి తిరిగి రావటానికి సిద్ధమయ్యాడు. ఎనిమిది రోజుల తర్వాత గంగానది మధ్యలోంచి ఒంటినిండా దివ్యమైన ఆభరణాలతో, నాగుల ఆశీర్వాదాలతో భీముడు బయటకొస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చూసిన కుటుంబ సభ్యుల ఆనందానికి అవధుల్లేవు. కాని అతని శత్రువులైన కౌరవుల ముఖాల్లో మాత్రం చెప్పలేని ఆశ్చర్యం, భయం. కొద్ది రోజుల క్రితం అందరూ వచ్చారు, నా మహాబలుడైన భీముడు మాత్రం రాలేదు అని విలపించిన కుంతీదేవి కళ్లలో ఇప్పుడు ఆనందభాష్పాలు. ఎందుకంటే ఆమె కొడుకు తిరిగి వచ్చాడు. మామూలుగా కాదు, వెయ్యి రెట్లు శక్తివంతుడై తిరిగి వచ్చాడు.
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలిపోయింది. విధి నిర్ణయం వల్ల ఏర్పడిన ఈ బాల్యపు శత్రుత్వం కురువంశ భవిష్యత్తును ఎలా మార్చబోతోంది? ఈ చిన్ననాటి కుట్ర ఆ రాబోయే మహాసంగ్రామానికి నాంది ఎలా పలికింది? మరి భీముడు పొందిన ఈ అపారమైన బలం ధర్మాన్ని నిలబెడుతుందా, లేక వినాశనానికి దారితీస్తుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కాలమే చెప్పాలి.